పెనమలూరులో ఉన్నటువంటి ఒక బిల్డింగ్ మీరు చూస్తున్నారు. అక్కడ వాళ్ళు అంతా కూడా షెల్టర్ తీసుకున్నారు. పది రోజులుగా అక్కడే ఉన్నట్లుగా తెలుస్తోంది. అధికారులు పక్కా ఇన్ఫర్మేషన్ తో వెళ్లి అక్కడ వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇరవై ఏడు మందిని అదుపులోకి తీసుకొని వాళ్ళని విచారిస్తున్నారు. ఒక్కొక్కరిని విడివిడిగా విచారిస్తున్నారు. వాళ్ళు ఏమైనా పక్కా ప్లాన్ తో వచ్చారా? ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి, అధునాతనమైన ఆయుధాలు ఉన్నాయి, రకరకాల వెపన్స్ ఉన్నాయి. ఏదైనా ప్లాన్ తో వచ్చారా? కేవలం ఈ ఇరవై ఏడు మందేనా, లేకపోతే ఇంకా ఎక్కువ పెద్ద సంఖ్యలో వచ్చారా? వాళ్ళంతా ఎక్కడ ఉంటారు? సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అలర్ట్ గా ఉన్నారు అధికారులు. అన్ని చోట్ల సర్చ్ కొనసాగుతోంది. ఆటోనగర్ లో ఆక్టోపస్ సోదాలు ముగిశాయి. ఇరవై ఏడు మందిని అదుపులోకి తీసుకుని టాస్క్ ఫోర్స్ స్టేషన్ కి తరలించారు. అదుపులోకి తీసుకున్న వాళ్ళంతా కూడా మావోయిస్టులే. ఇప్పటి వరకు మావోయిస్టు సానుభూతి పరులు అని అనుమానం వ్యక్తం చేశారు. కానీ వీళ్ళంతా మావోయిస్టులుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. భారీగా ఆయుధాల్ని స్వాధీనం చేసుకున్నారు అధికారులు. ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, వీళ్ళంతా మావోయిస్టు సానుభూతి పరులా లేదంటే మావోయిస్టులేనా అని. ఎందుకంటే మార్నింగ్ మనం చూసాం హిడ్మా ఎన్కౌంటర్ జరిగింది, కొంతమంది అనుచరులు కూడా ఆ ఎన్కౌంటర్ లో చనిపోయారు. సో హిడ్మా టీం అంతా ఎక్కడ ఉండి ఉంటుంది? సో వీళ్ళు మావోయిస్టులే అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయని చెప్పి సో పోలీసులు కూడా ఇప్పుడు అదే చెప్తున్నారు. అదుపులోకి తీసుకున్న వాళ్ళంతా కూడా మావోయిస్టులుగానే భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. వాళ్ళ దగ్గర భారీగా ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. మారేడుమిల్లిలోని ఎన్కౌంటర్ జరిగిన రోజు పెనమలూరులో కూడా సోదాలు చేశారు. ఎట్ ఏ టైం పక్కా సమాచారంతోనే పెనమలూరులో ఆక్టోపస్ బృందాలు తనిఖీలు చేశాయి. అంటే అధికారులకి సాలిడ్ గా ఇన్ఫర్మేషన్ ఉంది. మావోయిస్టుల కదలికలకు సంబంధించి వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే వచ్చారు. సో ఈ నేపథ్యంలోనే పెనమలూరులో వాళ్ళు షెల్టర్ ఉన్నటువంటి భవనంలో సోదాలు జరిపి వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. మొత్తం ఇరవై ఏడు మందిని అదుపులోకి తీసుకుని టాస్క్ ఫోర్స్ స్టేషన్ కి తరలించేశారు. వాళ్ళని విచారిస్తూ ఉన్నారు. భారీగా ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. వెపన్స్ ని తీసుకొచ్చారు వాళ్ళు. భారీగా ఆయుధాలు ఉన్నాయి. సో వాళ్ళు పక్కా ప్లాన్ ప్రకారమే వచ్చినట్టుగా అనుమానిస్తున్నారు. ఆ కోణంలో విచారిస్తున్నారు. మారేడుమిల్లిలో ఎన్కౌంటర్ జరిగిన ఈ రోజే పెనమలూరులో సోదాలు కూడా చేశారు. పక్కా సమాచారంతో పెనమలూరులో ఆక్టోపస్ టీం తనిఖీలు చేసింది. ఒక్కసారిగా ఒకేసారి భవనాన్ని చుట్టుముట్టి అందరినీ ప్రశ్నించారు. ఇరవై ఏడు మందిని అదుపులోకి తీసుకున్నాయి భద్రతా దళాలు. పది రోజుల కింద వీళ్లు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినట్టుగా సమాచారం. అడవుల నుంచి ఇప్పుడు షెల్టర్ మార్చేశారా మావోయిస్టులు అంటే అవుననే అనిపిస్తోంది. వలస కూలీలుగా చెప్తూ ఆటోనగర్లోని ఒక భవనంలో వీళ్ళంతా మకాం వేశారు. కూలీలుగా వస్తే ఎవరికి అనుమానం రాదు అనుకున్నారు. కానీ అధికారులు వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకున్నారు, అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. సో పెనమలూరులో ఆక్టోపస్ సోదాలు ముగిశాయని చెప్తున్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆక్టోపస్ సోదాలు ముగిశాయా అని చెప్పాలంటారా వసంత్? Because కేవలం ఇరవై ఏడు మందే ఉండుంటారా, లేకపోతే ఇంకా పెద్ద మొత్తంలోనే మావోయిస్టులు వచ్చి ఉండొచ్చు అనే అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఇంకా సర్చ్ కంటిన్యూ అవ్వే అవకాశాలు లేవా?
సో వరుసగా మావోయిస్టులకు తగులుతున్నటువంటి ఎదురు దెబ్బల నేపథ్యంలో అడవులను వీడి ప్రస్తుతం షెల్టర్ జోన్గా ఎక్కడైతే అనుమానం రాకున్నటువంటి ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలను ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే కీలకంగా ఉన్నటువంటి దాదాపు ఇరవై ఏడు మంది ప్రస్తుతం పెనమలూరు నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి ఒక ఆటోనగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో తాము రోజువారీ కూలీలుగా చెప్తూ ఇక్కడికి వచ్చి షెల్టర్ జోన్గా మార్చుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ఎల్లో కలర్ బిల్డింగ్ ఏదైతే మనకు కనిపిస్తూ ఉందో ఆ బిల్డింగ్లోనే ఇరవై ఏడు మందికి సంబంధించి కూడా తాము రోజువారీ కూలీలుగా ఉన్నామంటూ వచ్చామంటూ చెప్పి ఆ బిల్డింగ్ ఓనర్ అప్పల స్వామి ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఆయనతో మాట్లాడి ఆ బిల్డింగ్ని రెంట్కి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆటోనగర్ దాదాపుగా యాభైకి పైగా పరిశ్రమలు ఉన్నాయి. ఈ పరిశ్రమల్లో రోజువారీగా ఇటు ఒరిస్సా, బీహార్, జార్ఖండ్తో పాటు ఛత్తీస్గఢ్ నుంచి ఎక్కువ మంది కార్మికులు పనిచేస్తూ ఉంటారు. ఆ విధంగానే ఛత్తీస్గఢ్ నుంచి ఈ ఇరవై ఏడు మంది వచ్చారు కాబట్టి బిల్డింగ్ రెంట్కి ఇచ్చినట్టు కూడా ఓనర్ పోలీసులతో చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇరవై ఏడు మందికి సంబంధించి కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఆక్టోపస్ బృందాల తనిఖీలు అయితే ముగిశాయి. వారందరినీ కూడా ప్రస్తుతం ఆ పోలీస్ స్టేషన్లకు తరలించి వారిని విచారిస్తున్నారు. రహస్య ప్రాంతంలో వారిని విచారిస్తున్నారు. ఎస్ఐబికి వచ్చినటువంటి పక్కా సమాచారంతో వారిని అదుపులో తీసుకున్నారు. పది రోజుల క్రితమే బిల్డింగ్లో రెంట్కి వచ్చినా కూడా రోజువారీ కూలీలుగా చెప్తూ రెంట్కి దగ్గర ఎటువంటి అనుమానం రాలేదని కూడా బిల్డింగ్ ఓనర్ చెప్పినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆక్టోపస్ బృందాలు వారిని అదుపులోకి తీసుకొని రహస్య ప్రాంతానికి తరలించారు. వారి నుంచి ఆయుధ సామాగ్రి ఏదైతే ఉందో కొన్ని డిస్పోజల్స్, బాంబులకు సంబంధించినటువంటి కొన్ని డిస్పోజల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. కొన్ని ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే వీరికి సంబంధించి ప్రధానంగా ఎవరైతే మావోయిస్టు అగ్రనేతలు ఉన్నారో వారికి రక్షణగా నిలిచేటటువంటి టీమ్స్గా వీరిని చెప్తూ ఉన్నారు. అయితే వీరికి ప్రధానంగా ఆయుధాలకు సంబంధించి డంప్ ఏదైతే ఉంటుందో అవి సమాచారం తెలుసని కూడా పోలీసులు భావిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే వారికి సంబంధించి వివరాలు రాబట్టేందుకైతే ప్రస్తుతం పోలీసులు ప్రయత్నిస్తున్నారు. దాదాపుగా ఈ రోజు అదుపులో తీసుకున్నటువంటి ఇరవై ఏడు మందిలో దాదాపు సగం సగం మందికి పైగా మహిళలు ఉన్నట్టు కూడా గుర్తించారు. వారిలో ఈ ఈ ఇరవై ఏడు మందికి సంబంధించి కూడా కూలీలుగా చెప్తూ ఇక్కడికి వచ్చినటువంటి నేపథ్యంలో ఎటువంటి అనుమానం కలగలేదని కూడా చెప్తూ ఇక్కడ మనం స్థానికంగా పనిచేస్తున్నటువంటి ఆ కూలీలను కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి కొంతమంది కార్మికులు ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడినటువంటి సందర్భంలో తాము ఎప్పుడు కూడా వీరిని ఇక్కడ చూడలేదు, సరిగ్గా పది రోజుల క్రితమే ఇక్కడికి వచ్చారు.
వసంత్, వాళ్ళు పనుల కోసం వచ్చామని చెప్పారు కదా, మీతో పాటు కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు ఏమంటున్నారు?
అయితే తమకు ఎటువంటి అనుమానం కలగలేదు. రెగ్యులర్గా
వీళ్ళు నిజంగా పనులకు వెళ్ళారా? ఎప్పుడైనా వీళ్ళని చూసారా?
సో వాళ్ళు ఇక్కడ ఎప్పుడూ కూడా ఏ పరిశ్రమలోనూ తమకు కనిపించలేదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు చెప్తూ ఉన్నారు. రెగ్యులర్గా ఇక్కడ ఇక్కడ దాదాపు యాభైకి పైగా చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఉన్నాయి. వాటిలో రెగ్యులర్గా పనిచేస్తున్న కార్మికులంతా కూడా తమకు తెలిసిన వాళ్ళే, లేదంటే బయట ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు దాదాపుగా ఆ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన వర్కర్స్ అయి ఉంటారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా తమకు పెద్దగా పరిచయం. ఈ పది మందికి సంబంధించి ఇక్కడ పది రోజుల క్రితం వచ్చినటువంటి వీరంతా కూడా ఇప్పటివరకు ఎప్పుడు చూడలేదంటూ కూడా చెప్పే ప్రయత్నం చేస్తూ ప్రస్తుతం మనం చూడొచ్చు. ఆక్టోపస్ బృందాలు పైనుంచి కొన్ని సామాగ్రిని స్వాధీనం చేసుకొని బిల్డింగ్లోంచి మెటీరియల్ని కొంత బయటికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. స్నైపర్ డాగ్స్తో కూడా బిల్డింగ్ మొత్తాన్ని కూడా తనిఖీలు చేస్తూ ఉన్నారు. స్నైపర్ డాగ్స్ కావచ్చు, అలాగే ఆక్టోపస్ బృందాలు ప్రస్తుతం ఆ బిల్డింగ్ను ఖాళీ చేశాయి. అక్కడ కొన్ని తనిఖీలు కూడా చేశాయి. ఉదయం నుంచి కూడా కొంత ఒక హైడ్రామా, ఈ ప్రాంతం ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినటువంటి సందర్భాలు లేవు. అలాగే అలాగని బయట వ్యక్తుల ప్రమేయం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇటువంటి రెగ్యులర్గా కూలి పనులు చేసినటువంటి ఈ ప్రాంతంలో మావోయిస్టులు సంచరిస్తున్నారన్న సమాచారం ఒక్కసారిగా వెలుగులో రావడంతో ఈ ప్రాంతం మొత్తం కూడా ఒక్కసారిగా ఆందోళనకు గురైంది. ప్రస్తుతం మనం ఆ బిల్డింగ్లో కూడా చూడొచ్చు, ఆక్టోపస్ బృందాలు కొన్ని మెటీరియల్ ఏవైతే వారికి సంబంధించి మావోయిస్టులకు సంబంధించి కొన్ని మెటీరియల్స్ ఏవైతేనే వాటిని స్వాధీనం చేసుకుని బిల్డింగ్ నుంచి కిందకు దింపుతున్నారు. వాహనాన్ని కూడా ప్రస్తుతం ఇక్కడికి పిలిపించారు. స్నైపర్ డాగ్స్ కూడా ఈ బిల్డింగ్ మొత్తాన్ని కూడా తనిఖీ చేసే వాటితోటి ప్రస్తుతం మొత్తాన్ని కూడా పరిశీలించారు. ఒక హైడ్రామా అయితే ఉదయం నుంచి కూడా మనకి కనిపించింది. ఒకవైపు మావోయిస్టులకు సంబంధించి హిడ్మా ఎన్కౌంటర్ దేశవ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. మావోయిస్టు ఆయన అగ్రనేతగా కూడా ఉన్నాడు, సెంట్రల్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. ఒకవైపు ఎన్కౌంటర్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమాచారం ఒకవైపు ఉంటే, మరోవైపు ఇరవై ఏడు మందికి సంబంధించి కూడా సమాచారం వెలుగు రావడం అయితే ఒకసారిగా కుదుపు గురి చేసి మనం చూడొచ్చు. స్నైపర్ డాగ్స్కి సంబంధించి కావచ్చు, ఆక్టోపస్ బృందాలు కూడా కొన్ని తనిఖీ చేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కొంత మెటీరియల్ కూడా స్వాధీనం చేసుకొని వాహనాల్లో కూడా ఎక్కిస్తూ ఉన్నారు. మొత్తం ఇరవై ఏడు మందికి సంబంధించినటువంటి సమాచారం పక్కాగా రావడంతోనే ఇటు ఎస్ఐబి ఇటు జిల్లా పోలీసులు మొత్తం కూడా ఇక్కడికి చేరుకొని వారికి సంబంధించి వివరాలు మొత్తాన్ని సేకరించిన తర్వాత పక్కాగా వారిని అదుపులోకి తీసుకున్నారు. ఆక్టోపస్ బృందాలు బిల్డింగ్ మొత్తాన్ని సరౌండ్ చేశారు. స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు ఇటు గన్నవరం, పెనమలూరు, ఉయ్యూరు, కంకిపాడుతో పాటు ఇటు జిల్లాలో ఉన్నటువంటి అన్ని పోలీసు బృందాలు మొత్తాన్ని ఇటు ఇంటెలిజెన్స్ స్పెషల్ బ్రాంచ్తో పాటు టాస్క్ ఫోర్స్ బృందాలను మొత్తాన్ని కూడా ఇక్కడికి తరలించారు. ఈ సమాచారం ఏంటి అనేది స్థానిక పోలీసులు ఎవరికి ఇవ్వకుండానే ఇక్కడ అత్యవసరంగా ఇక్కడికి రావాలంటూ చెప్పడంతో రెండు గంటల వ్యవధిలోనే వారంతా ఇక్కడికి చేరుకున్నారు. ఉదయం నుంచి కూడా తనిఖీలు చేసిన తర్వాత ఇక్కడ మావోయిస్టులకు సంబంధించి సంచారం ఉందని గుర్తించి వారికి సంబంధించి వివరాలు సమగ్రంగా తీసుకున్న తర్వాత తనిఖీలు అయితే చేసి వారిని అదుపులో తీసుకున్నట్టుగా చెప్తా ప్రస్తుతం తనిఖీలు అయితే ముగిశాయి. ఇరవై ఏడు మందిని అదుపులో తీసుకున్నారు. వారిలో సగానికి మందికి పైగా మహిళలే మావోయిస్టులుగా ఉన్నారు. వీరంతా కూడా అగ్రనాయకులకి రెక్కీ నిర్వహించినటువంటి క్రమంలో వాళ్ళు ఫ్రంట్ లైన్గా పనిచేస్తున్నట్టు కూడా పోలీసులు చెప్తున్నారు. ఎవరైతే ఈ ఇరవై ఏడు మంది ఉన్నారో వారికి సంబంధించి వివరాలు రాబట్టే పనులు అయితే ప్రస్తుతం పోలీసులు రహస్య ప్రాంతాన్ని తరలించారు. రేపు మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం జిల్లా ఎస్పీ రేపు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వారికి సంబంధించినటువంటి వివరాలను మొత్తాన్ని కూడా వెల్లడిస్తామంటూ కూడా జిల్లా ఎస్పీ కొద్దిసేపటి క్రితమే టీవీ నైన్కి చెప్పారు. అయితే వీరికి సంబంధించి వివరాలు మొత్తం కూడా గోప్యంగా ఉంచాం. అయితే వీరెవరెవరు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఏ ప్రాంతాల నుంచి వచ్చారు, అసలు ఏ పేరుతో ఇక్కడికి తీసుకున్నారు, ఎవరు వీరికి అనుమతి చేసి ఇక్కడ ఎవరైనా సహకరించారనే కోణంలో కూడా ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నాం. అన్ని వివరాలను కూడా రేపు మీడియాకు వివరాలు వివరాలు వెల్లడిస్తామంటూ కూడా వారైతే చెప్తూ ఉన్నారు.
Right Vasanth, thank.